దీపావళి పండుగ సందర్భంగా టపాకాయల విక్రయ దుకాణాలను నంద్యాల ఎస్పీజీ క్రీడా మైదానంలో నిర్వాహకులు ఏర్పాటు చేశారు. దీపావళి పండుగ సందర్భంగా నంద్యాల పట్టణంలోని ఎస్పీజీ స్కూల్ మైదానంలో 63 దుకాణాలకు శనివారం మధ్యాహ్నం షాపులకు అధికారుల సమక్షంలో డిప్పు వేసి షాపులను కేటాయించారు. వారు శనివారం సాయంత్రం నుంచి టపాకాయల సామాగ్రిని తీసుకుని వచ్చి వారికి కేటాయించిన షాపుల్లో ఏర్పాటు చేసుకున్నారు. శనివారం సాయంత్రం నుంచి టపాకాయల విక్రయం కొనసాగుతున్నది. టపాకాయల రేట్లు అధికంగా ఉండటంతో కొనుగోలుదారులు పెద్దగా స్పందించలేదు. అధికార పార్టీకి చెందిన ద్వితీయ శ్రేణి నాయకులు షాపులను ఏర్పాటు చేయటంలో ఒక్కొక్క షాపు యజమాని నుంచి 47,000 వసూళ్లు చేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయినప్పటికీ షాపుల వద్ద సరైన వసతులు ఏర్పాటు చేయలేదని షాపు యజమానులు పెదవి విరుస్తున్నారు. మరికొంతమంది ఉన్న వసతులతోనే సర్దుకొని వ్యాపారాలు చేసుకుంటున్నారు. శనివారం సాయంత్రం నుంచి విక్రయాలు ప్రారంభమైనప్పటికీ మైదానంలో అగ్నిమాపక శాఖ వాహనాన్ని అధికారులు పంపించడంలో విఫలమయ్యారు. ఆదివారం ఉదయం 10:30 సమయంలో అగ్నిమాపక శాఖ వాహనాన్ని మైదానానికి చేరుకోకపోవటం విమర్శలకు దారితీస్తోంది. మైదానానికి టపాకాయలను కొనేందుకు కొనుగోలుదారులు తమ వాహనాలను నేరుగా మైదానంలోనికి తీసుకురావటంతో కొనుగోలుదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా వాహనదారులను తమ వాహనాలు మైదానం వెలుపల పెట్టుకోవాలని, లేకపోతే చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించినప్పటికీ వాహనదారులు పెడచెవిన పెట్టారు. నంద్యాల చామకాల్వ సెంటర్ నుంచి రైల్వే స్టేషన్ కి వెళ్లే రహదారి పూర్తిగా ట్రాఫిక్ తో నిండిపోయి ద్విచక్ర వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
మీరు కానీ పెట్టకపోతే అన్ని మోటార్ సైకిళ్లకు ప్లగ్గులు పీకేస్తారు చూడండి, చెప్తున్నాను నేను. ఒక్క మోటార్ సైకిల్ కూడా ఇంక్లూడింగ్ స్టాల్స్ ఉన్నా కూడా మోటార్ సైకిల్ అన్ని పక్కన గ్రౌండ్ లోనే ఉండాలి. మీరు విత్ ఇన్ 10 minutes లో అన్ని తీసేయకపోతే మొత్తం అన్నిటికీ ప్లగ్గులు పెరిగేస్తాము.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.